సుళ్ళూరుపేట నూతన ఎస్సైగా వేటూరి బ్రహ్మనాయుడు బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ పట్టణంలో ట్రాఫిక్ సమస్యలు, శాంతి భద్రతలపై ప్రత్యేక దృష్టి పెడతానని తెలిపారు. పోలీస్ సిబ్బంది నూతన ఎస్ఐకి శుభాకాంక్షలు తెలియజేశారు.
సుళ్ళూరుపేట ఎస్హెచ్ఓగా నేను బాధ్యతలు తీసుకోవడం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా ఉన్నతాధికారులకి, అలాగే ముఖ్య ఎవరైతే నాయకులు ఉన్నారో వారందరికీ నా ధన్యవాదాలు. సుళ్ళూరుపేటలో నేను ఆల్రెడీ ఇంతకుముందు కొన్ని నెలల క్రితం చేసి కొన్ని కారణాల వల్ల ట్రాన్స్ఫర్ మీద వెళ్ళడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ ముందు వెళ్ళడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ నేను సుళ్ళూరుపేట ఎస్హెచ్ఓగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. సుళ్ళూరుపేటలో ముఖ్యంగా ట్రాఫిక్ అయితే ఏమి, ఇది బోర్డర్ పట్టణం కాబట్టి ఇక్కడ కొంచెం గాంజాకి సంబంధించిన యాక్టివిటీస్ గతంలో జరిగాయి. ఇప్పుడు ఏమైనా జరిగితే వాటిని అయితే ఉపేక్షించే పని లేదు. అలాగే ముఖ్యంగా మన ప్రభుత్వం చేపట్టిన శాంతి భద్రతల విషయం అయితే కానీ, ఇంకా మన మహిళల రక్షణకై మా ప్రత్యేక కృషి ఉంటుంది. శాంతి భద్రత విషయాల్లో ఎటువంటి చట్టపరమైన చర్యలు, కఠినమైన చర్యలు మేము తీసుకోవడం జరుగుతుంది. దయచేసి మీడియా సోదరులందరూ మాకు ఈ విషయంలో తోడ్పడుతూ సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతున్నాను.